ప్రస్తుతం కర్ణాటక బ్యాంక్ సోషల్ మీడియాలో తెగ ట్రెండ్ అవుతుంది. 2 ఏళ్ల క్రితం కర్ణాటక బ్యాంక్ సిబ్బంది పొరపాటున ఒక వ్యక్తి ఖాతాలోకి లక్ష కోట్ల రూపాయలు బదిలీ చేశారు. ఆ రకమైన తప్పును ఫ్యాట్ ఫింగర్ ఎర్రర్ అంటారు. అంటే టైపింగ్ లేదా సిస్టమ్ లోపం వల్ల జరిగే పొరపాటని అర్థం. లక్ష కోట్ల రూపాయలు 3 గంటల పాటు తప్పు ఖాతాలోనే ఉండిపోయాయి. అదృష్టవశాత్తు ఆ అకౌంట్ ఇన్యాక్టివేట్ ఉండడంతో డబ్బు ఎక్కడికి వెళ్ళలేదు. కానీ ఆ ఖాతా యాక్టివ్ గా ఉంటే ఆ బ్యాంకు దివాలా తీసే పరిస్థితి వచ్చేది. ఎందుకంటే కర్ణాటక బ్యాంక్ మొత్తం డిపాజిట్లు 1,04,807 కోట్లు. ఇంకా షాకింగ్ విషయం ఏంటంటే ఈ సంఘటన 2023 ఆగస్టున జరిగితే 6 నెలల తర్వాత అంటే మార్చ్ 2024లో బ్యాంక్ రిస్క్ మేనేజ్మెంట్ కి ఈ విషయం తెలిసింది. తర్వాత IT system audit విచారణల తర్వాత కొంతమంది సీనియర్ అధికారులను దోషులుగా గుర్తించి తొలగించారు. ఇప్పుడు ఈ ఘటన బ్యాంకింగ్ సెక్యూరిటీ, రిస్క్ మేనేజ్మెంట్ పై సోషల్ మీడియాలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. మీ అభిప్రాయం ఏంటో కమెంట్ చేయండి.